Warangal జిల్లా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో రేవంత్ సర్కార్ అవలంబిస్తున్న నిరంకుశ పాలనకు విసుగు చెందని ఇరవై తొమ్మిదవ డివిజన్ యూత్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడారు.
శేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క స్వాగతం చెప్తున్నాము బ్రదరు. ఈ కార్యక్రమాన్ని
భాస్కర్, రాజు,
బండి రాము,
పద్మ, రాజేశ్వరి, రాధిక, అనిత కే, సుధీర్, గౌతమి, విజయ, వసంత, స్వరూప్.
వాళ్ళు కొంచెం సైడ్కుంటే బాగుండు. డైరెక్ట్ వేయండి.
కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం
కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఇతరులు జరగలేదు. ఈ రోజున మనం ఇంత పెద్ద ఎత్తున మన అన్నకు విన్నవించుకోవడం ఏంటంటే, గతంలో మన పార్టీ ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాద్ ముబారక్ కానీ, ఆ పర్సనల్గా లక్ష రూపాయలు కానీ చాలా అభివృద్ధి జరిగి ఉండేది. మన డివిజన్లో ప్రతి ఒక్కరికి పేరు పేరున కేసీఆర్ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మిషన్ భగీరథ నీళ్లు ఇదివరకు ఇంటింటికి అసలు నల్ల రాకపోయేది, మనం ట్రాక్టర్లల్లా బోర్లల్లా పట్టుకొచ్చుకునే పరిస్థితి ఉండే. ఈ రోజున ప్రతి ఇంటింటి గారిది, ప్రతి ఇంటికి కూడా పింఛన్లు ఇప్పించిన ఘనత మన కేసీఆర్ గారిది. తప్పకుండా మీరు ఈసారి మనం మోసపోయినా నాలుగు వేలు చేస్తామన్న ఈ మూర్ఖత్వ ప్రభుత్వం మనం వెంటనే ఎండగట్టి మనం వాళ్ళని వారిని దెబ్బ చెప్ప చెప్ప
ప్రజలకు అండగా ఉంటది. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా గులాబీ జెండాతోని న్యాయం జరిగే వరకు ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి విషయం మనందరికి కూడా తెలుసు. ఈ జెండానే ఇరవై ఐదేళ్ల క్రితం ప్రారంభించి అరవై ఏళ్ల తెలంగాణ కలను నిజం చేసినటువంటి ఈ జెండాను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అండగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాయ మాటలను నమ్మి కొంతమంది మరి పార్టీకి దూరం కావచ్చు, పార్టీకి ఓటు వేయలే కావచ్చు. కానీ ఇప్పుడు అందరిలో ఒక ఆలోచన వచ్చింది. మరి ప్రత్యేకించి చెప్పాలంటే మొన్న ఇరవై ఐదేళ్ళు మన పార్టీ బర్త్డేను, జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నాం. ఆనాటి నుండి నేటి వరకు ప్రతి డివిజన్లో మరి పెద్ద ఎత్తున పార్టీలో చేరేదానికి మరి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఈ గులాబీ జెండా కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం మీకు అండగా ఉంటది. ఎవరు ఎన్ని బెదిరించినా కూడా భయపడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఒకవేళ ఇంకేమైనా చేసినా కూడా ఖచ్చితంగా మనకు న్యాయ సలహాలు ఇచ్చేదానికి ప్రముఖ న్యాయవాది గణేష్ అన్న కూడా ఉన్నాడు, మీకు అండగా ఉంటాడు, పక్క డివిజన్లో ఉన్నాడు కాబట్టి వారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. వారి గట్టిగా మరి చప్పట్లతోని కృతజ్ఞత చేయాలి తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి అక్రమాలు చేసి అవినీతికి పాల్పడుతున్నటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా మన ఓటుతోని సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అరవై లక్షల కుటుంబ సభ్యులు గల ఏకైక పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరికి ఏమొచ్చినా కూడా మీ అందరికి కూడా తెలుసు, ఉద్యమ సమయంలో మన ఇద్దరి మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రెండు మూడు కుటుంబాలు ఆగమైతే వారికి ఆర్థిక సాయం చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కార్యకర్తలు చనిపోతే కూడా వారికి పార్టీ తరఫున ఇన్సూరెన్స్ ఇచ్చి కూడా అండగా ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి నా యువ తమ్ముళ్ళకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ పేర్లు చదవాలని.